ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కష్టాలు ఉన్నా ఒక్కసారి ఈ గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహి దేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూద్రి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అత్తాకోడల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మన బాబాగారి సందేశం. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, అతి త్వరలోనే నీ కోరిక నెరవేరబోతుందమ్మా. సంతోషకరమైన వార్త నీ చెవిన పడబోతుంది. నా మీద భక్తి నమ్మకం ఉంటే వీటిలో ఒక నెంబరు తాకు తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. మీరైతే తమ్నేల్ చూశారు కదండి. బాబాగారిని స్మరిస్తూ ఒక నెంబర్ అయితే అనుకోండి. 3 నెంబర్స్ ఉన్నాయి కదండి, 1 2 3. మీరు మనసుకు నచ్చిన నెంబర్ ఒకటి మనసులో అనుకోండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్స్లో శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మొదటి నెంబర్ తాకిన వారి గురించి మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. తల్లి, నీ మనసుకు సంతోషం కలిగించే మంచి తీయటి వార్త చెబుతానమ్మా. నా మీద నమ్మకంతో 2 నిమిషాలు విను తల్లి. నీ అన్ని విషయాలకి కూడా నేను బాధ్యత తీసుకుంటున్నాను. నువ్వు కోరింది జరగకుండా కష్టాలు మీద కష్టాలు వచ్చి పడుతూ ఉంటే మనసు విసుగు చెందిపోయి ఉన్నావు కదమ్మా. ఇలా నిన్ను చుట్టుముట్టిన సమస్యల నుండి నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రిని నేనే స్వయంగా నీ వద్దకు వచ్చానమ్మా. అంతేకాకుండా ఇక మీదట నీ జీవితంలో సమస్యలు కష్టాలు రాకుండా నీ జీవితానికి సంబంధించి మంచి రహస్యం చెబుతాను, జాగ్రత్తగా విను తల్లి. నేను చెప్పేది ఎవరి దగ్గర కూడా చెప్పకుండా అనుసరించు. ఎవరి దగ్గర కూడా మోసపోవద్దు, అవమానపడవద్దు. అన్ని సమస్యలకి కూడా పరిష్కారం చూపించి మంచి సలహాలను, మంచి మార్గాన్ని చూపిస్తానమ్మా. ఆశపడ్డది దొరకాలి అంటే కొద్దిగా కష్టపడాలి తల్లి. కానీ ఓటమి, మోసం వెంబడిస్తున్నాయి అని నువ్వు భయపడి నువ్వు చేసే పని నుంచి అస్సలు వెనకంజు వేయవద్దు తల్లి. మార్పు కావాలి అంటే కొన్నిటిని దాటి నువ్వు వస్తేనే విజయం అందుకుంటావమ్మా. కష్టాలను, మోసాలను, జరిగే పరిస్థితులని చూసి ఇక నా జీవితంలో మంచి రాదా అని నువ్వు అనుమానపడవద్దు. నాకు మంచి కాలం ఆరంభం అయ్యింది అని తెలుసుకో తల్లి. ఇవన్నీ దాటి నిలబడితేనే జీవితం బిడ్డ. కష్టాలను, అవమానాలను, బాధలను, మోసాలను అన్నిటినీ కూడా దాటి తీరాల్సిందే తల్లి. ఇప్పటి వరకు కష్టం, దుఃఖం అనుభవించిన నీకు ఇక మీదట జీవితంలోకి సంతోషం, ఆనందం ఇవే రాబోతున్నాయి తల్లి. నువ్వు అదృష్టాన్ని ఒక పెద్ద మొత్తంలో అందుకోబోతున్నావమ్మా. నువ్వు గెలవాలి అంటే ఏమి చెయ్యాలో తెలుసా తల్లి? నీ వల్ల ఏది కాదు అని అనుకుంటున్నారో వాళ్ళ ముందు నువ్వు చేయవలసింది చేసి గెలిచి చూపించాలి. ఇక ఇలాంటి విషయాలు మాత్రమే నీ జీవితంలో జరుగుతాయి తల్లి. అంటే గెలుపు మాత్రమే నీ జీవితంలో ఉండాలి. అలాంటప్పుడు నిన్ను చూసి ఓర్వలేక అలాంటప్పుడు కొంతమంది నీపై ద్వేషాన్ని చూపిస్తారు. అప్పుడు నువ్వు కోపాన్ని తగ్గించుకుని మౌనంగా ఉండమ్మా. ఆ కోపం నిన్ను ఎంతకైనా దిగజార్చుతుంది. కాబట్టి నువ్వు కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి తల్లి. ఎవరైనా నిన్ను దూరం పెట్టారు అంటే వారికి దూరంగా ఉండు. వారే నీ దగ్గరికి వచ్చేలా, నిన్ను అర్థం చేసుకునేలా అటువంటి సందర్భం వారికి నేను కల్పిస్తానమ్మా. గా నిన్ను పొగిడితే పొంగిపోవద్దు, నిన్ను హేళన చేసినప్పుడు కృంగిపోవద్దు తల్లి. అన్నీ మారుతాయి, అందరూ ఒకేలా ఉంటారు అని నువ్వు అనుకోవద్దు తల్లి. విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. కాలం అనేది ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చులకనగా చూశారో వారే నిన్ను ఎత్తుక్కుంటూ వచ్చేలా నువ్వు ఎదగాలి. అటువంటి సందర్భం నువ్వే ఏర్పరచుకోవాలి. నీకు బాధ అని అనిపించినా, అవమానం అని అనిపించినా కన్నీరు మాత్రం అస్సలు బయటకు రానివ్వద్దు తల్లి. ఎందువల్లంటే ఆ కన్నీరే నీకు బలహీనత అయిపోతుంది. ఓపిక, సహనంతో ఉండు. నీ బాబాని తలుచుకుని ఎదగాలి, జీవితంలో స్థిరపడాలి అనే పట్టుదలతో ఉండమ్మా. అప్పుడు నువ్వు వాళ్ళ ముందు ఒక మంచి స్థాయికి వస్తావు. మంచి స్థాయికి వచ్చేలా నువ్వు శ్రమించాలి. ఓటమి వచ్చినప్పుడు ధైర్యంగా ఎదుర్కోవాలి. ముఖ్యంగా విజయం వచ్చినప్పుడు చాలా అనుకువగా ఉండాలి తల్లి. నేను చెప్పిన ఈ మాటలు గుర్తుంచుకుంటే నీ జీవితంలో కష్టాలు, బాధలు అనేవి అస్సలు ఉండవు తల్లి. నీ జీవితంలో ఎలాంటి చిక్కుముడులు, సమస్యలు అనేవి రాకుండా నేను చూసుకుంటానమ్మా. ఇక నిన్ను ఎవరూ కూడా తాకలేనంతగా ఎదిగేలా నేను చేస్తానమ్మా. ఎవరైతే నీకు ఇష్టమవుతారో, ఎవరైతే నీకు నచ్చుతారో వారితో సంతోషంగా ఉండు. ఎవరైతే నీకు నచ్చరో, ఎవరితో అయితే నీకు ఇబ్బందిగా ఉంటుందో వారికి నువ్వు సంతోషంగా దూరమైపో. అప్పుడే నువ్వు ప్రశాంతంగా జీవించగలుగుతావు.
నిజాయితీగా, ధర్మంగా, నమ్మకంగా ఉన్న నిన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు తల్లి. ఎలా జీవించాలి, నా భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమోనని అస్సలు దిగులు పెట్టుకోవద్దు తల్లి. నీకు చిక్కులు కలిగించే విషయాలు, బాధ పెట్టే విషయాలు అస్సలు నీ దరికి నేను చేరనివ్వనమ్మా. నా మీద నమ్మకం పెట్టుకున్న నిన్ను నీ నమ్మకాన్ని వమ్ము చేయనమ్మా. నీ ప్రార్థనలన్నీ కూడా నేను నెరవేరుస్తాను తల్లి. నువ్వు కోరిన సంతోషం నీకు అందిస్తాను. ఎలాంటి ఆపద నీకు రాకుండా నేను చూసుకుంటానమ్మా. నిన్ను ఆనందంగా ఉంచే బాధ్యత నాది. నీకు అంతా కూడా ఇకపై శుభకరంగా ఉంటుంది. నీ భవిష్యత్తు బంగారుమయమవుతుందమ్మా. కాబట్టి నేను చెప్పిన మాటలు గుర్తించుకుని పాటించి మీద నమ్మకంతో ఉండు. అప్పుడు నీ జీవితంలో గెలుపు అనేది నిరంతరం అవుతుంది. గుర్తుంది కదా తల్లి? ఇకపై ఎలాంటి ఆలోచనలు మనసులో పెట్టుకోకుండా ప్రశాంతంగా సంతోషంగా ఉండమ్మా. ఫ్రెండ్స్, మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఎలా చెబుతున్నారండి. ఇప్పుడు రెండవ నెంబర్ అండి. రెండవ నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నీ శక్తి సామర్థ్యాల మీద నాకు అపారమైన నమ్మకం ఉంది. నీ వాళ్లకు, నీతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన వారికి ఎవరికైనా సరే నీ మీద నమ్మకం లేకపోవచ్చు. కానీ నీ శక్తి సామర్థ్యాలు అనేవి నాకు తెలుసు తల్లి. కాకపోతే ఎవరికో నీ మీద నమ్మకం లేకపోతే పర్వాలేదు, కానీ నీ మీద నీకే నమ్మకం లేకుండా పోతుంది. అది ఎలా మరి తల్లి? ఎందుకని అంతలా నిరాశపడిపోయి నిన్ను నువ్వే నమ్ముకోవటం మానేశావు? నేను నీకు ఒకటి చెబుతాను, జాగ్రత్తగా విను. ఆ విధంగానే జీవితమంతా కూడా నడుచుకో. మొదట నువ్వు నిన్ను నువ్వు నమ్ముకో. ఎందుకంటే నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు ఏ పని చేసినా కానీ విజయం పొందలేవు. ఎలాగంటే నువ్వు ఏదైనా ఒక పనిని ప్రారంభించినప్పుడు నీకు నీ మీద సందేహం కలుగుతుంది. నేను చేయగలనా, నేను విజయం సాధించగలనా అనే అనుమానంతో ఆ పని మొదలు పెడతావు. అనుమానంతోనే ఆ పనిని ముగిస్తావు. నువ్వు అటువంటి సందేహం పెట్టుకుని ఆ పనిని ప్రారంభిస్తే ఎలా విజయం వస్తుంది తల్లి? అది అపజయం పాలై నిన్ను నిరాశకు గురిచేస్తుంది. నీపై నీకున్న నమ్మకం అసలుకే లేదు. ఇక ఇప్పుడు ఇంకాస్త తగ్గిపోతుంది. మొదట నిన్ను నువ్వు నమ్ముకో. నీకు శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అని నేను మరీ మరీ చెబుతున్నానమ్మా. నిజమే తల్లి, నీ చుట్టుపక్కల ఉన్న వారి ప్రభావం నీ మీద అధికంగా ఉంది. నిన్ను నిరుత్సాహానికి గురిచేస్తూ ఉన్నారు. కొందరు నీ గురించి తెలియక అలా చేస్తే, ఇంకొందరు నీ గురించి తెలిసి, నీ తెలివితేటల గురించి తెలిసి ఎక్కడ మంచి స్థాయికి వెళతావో అనే భయంతో కొందరు నిన్ను వెనక్కి లాగే వాళ్ళు ఉన్నారు. కనుక నువ్వు ఎవరు ఏమనుకుంటున్నారు, ఎవరు నన్ను ప్రోత్సహిస్తున్నారు, ఎవరు నన్ను నిరుత్సాహపరుస్తున్నారు అన్నవి అస్సలు ఆలోచించవద్దు. ముందు నీ మీద నువ్వు నమ్మకం ఉంచు. ఆ తర్వాత నేను ఏదైనా చేయగలను, సాధించగలను అని నమ్ము తల్లి. నేను నీకు తోడుగా ఉంటాను. నువ్వు ఏ పని చేసినా అందులో విజయం సాధించటానికి నువ్వు కృషి చేస్తే దానికి తగిన ఫలితం కలిగేలా నేను చేస్తానమ్మా. ఎప్పుడూ కూడా ఎవరో వచ్చి ప్రతినిత్యం మనల్ని ప్రోత్సహించాలి, వారి దారి చూపించాలి, వారు సలహాలు ఇవ్వాలి అనే ఆలోచన ఎప్పుడూ కూడా పెట్టుకోవద్దు తల్లి. అలాంటప్పుడు ఎక్కడా కూడా నిజాయితీ అయిన సలహా దొరకదు. నీ మనసుకు తెలుస్తుంది నువ్వు చేసేది సరైనదా కాదా అని. ఇక నీకు నమ్మకం లేకపోతే నన్ను మనసులో తలుచుకో తల్లి, నీకు సరైన ఆలోచన కలిగేలా చేస్తాను. నువ్వు చేసే ప్రతి పనిలోనూ నమ్మకం పెట్టి చేయాలి అని, తద్వారా విజయాలు సాధించి ఉన్నత శిఖరాలకు చేరాలి అని నా ఆశీస్సులు నీకెప్పుడూ అందిస్తానమ్మా. ఫ్రెండ్స్, రెండవ నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీ చెయ్య వదిలేశాను అని నన్ను నిందిస్తూ ఉన్నావా? నేను ఎప్పుడూ కూడా నిన్ను వదలలేదు తల్లి. నేను నీతోనే ఉంటున్నాను, నీ వెనకే తిరుగుతున్నాను. నువ్వు ఏ పని చేసినా సరే అందులో విజయం సాధించేలా నీతో ప్రయత్నం చేయిస్తున్నానమ్మా. మరి అంతగా మీరు నాతో ఉంటే నాకు ఎందుకు బాబా ఇన్ని బాధలు అని అడుగుతున్నావు కదమ్మా. నేను నీతో ఉన్నంత మాత్రాన నువ్వు అనుభవించవలసిన కర్మలన్నీ వాటంతటే వెళ్ళిపోతాయా చెప్పు తల్లి. నేను నీతో ఉండేది నీ చెడు సమయంలో, నీ సమయం బాగా లేనప్పుడు నిన్ను జాగ్రత్తగా ఒక దారికి తీసుకురావటానికి నేను నీ చుట్టూ తిరుగుతూ ఉంటాను. ఎందుకంటే అటువంటి సమయంలో నీ మనసు ఎటువంటి చెడు ఆలోచనలు కానీ ఎటువంటి చెడు నిర్ణయాలు తీసుకోకుండా ఆపేది నేనే తల్లి. అయితే నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా నువ్వు పడే కష్టాల నుండి విముక్తి చేయలేదు అని, గట్టెక్కించలేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉన్నావు. అది ఎంతవరకు నిజమో ఒక్కసారి నువ్వే ఆలోచించు తల్లి. ఇంత కష్టకాలంలో కూడా నువ్వు ఈ రోజు వరకు ధైర్యంగా నిలబడ్డావు. ఏదో ఒక విధంగా నీకు రోజు గడుస్తుంది. అటువంటప్పుడు నేను నీతో ఉన్నట్టా లేనట్టా తల్లి? కనుక ఈ కర్మలన్నీ ఇప్పుడే తీసివేస్తే నువ్వు మరలా మరలా అనుభవించవలసి వస్తుంది. కానీ నేను అనుకున్నది ఏమిటి అంటే, ఇన్ని రోజులు అనుభవించావు కదా, ఇంకొద్ది రోజుల్లో నీకున్న చెడు కర్మలన్నీ తీసేసి వాటి స్థానంలో మంచిని ప్రవేశింపచేద్దాము అని. అందువల్ల నువ్వు జీవితాంతం ఆనందంగా సంతోషంగా జీవించాలి అని నేను కూడా ఆశపడుతున్నానమ్మా. ఇక నీ జీవితం అంతా కూడా సుఖ సంతోషాలతోనే ఉంటుంది తల్లి. పై ఏ జన్మలో కూడా నీకు ఎటువంటి చెడు కర్మలు కూడా అంటవు. ఇక నీ కష్టాలన్నీ ముగిసిపోయే సమయం ఆసన్నమైందమ్మా. అతి త్వరలోనే నీ చెడు కర్మలన్నీ ముగిసిపోయి నీ భవిష్యత్తు బంగారుమయం చేసుకోబోతున్నావు. సుఖ సంతోషాలతో జీవించబోతున్నావు. కనుక శాంతంగా ఉండు తల్లి. నువ్వు అనుకున్నట్లే అంతా సమస్తం జరుగుతుంది. నువ్వు అనుకున్నట్లు నేను జరిపిస్తాను అని నీకు సత్య ప్రమాణం చేస్తున్నానమ్మా. నువ్వు ఆనందంగా జీవించాలని, నీ కుటుంబంతో కలిసి హాయిగా ఉండాలని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. నువ్వు ప్రతినిత్యము కూడా నా నామాన్ని జపిస్తూ ఉండు, నా విభూతి ధారణ చేస్తూ ఉండు, నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండు, నా కథలు, నా సందేశాలు, నా మాటలు వింటూ ఉండు. నీకున్నంతలో పేదవారికి సహాయం చేస్తూ ఉండు. నువ్వు చేయవలసింది ఇదే తల్లి. ఇలా ఉంటే నీ జీవితం అంతా కూడా ఆనందంగా సంతోషంగా ఉంటుంది తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు 3 నెంబర్లు తాకిన వారి గురించి మంచి సందేశం అందించారండి. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.